అదేవిధంగా రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో ఆ రేషన్ కార్డు జిరాక్స్, ఈ రెండు వీళ్ళు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. సో దీంట్లో కూడా కొంతమంది కన్ఫ్యూజన్ అవుతా ఉన్నారు, ఏంటంటే మరి రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని. సో రేషన్ కార్డు లేని అంటే రెండు కేటగిరీలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ధనవంతులకు ఇయ్యరు తెల్ల రేషన్ కార్డు. ఒకటి ఏంటంటే కొద్దిగా మనము పేదవాళ్ళు ఉంటారు, బట్ అయినా కానీ వాళ్ళకి ఏదో కారణం వల్ల వచ్చి ఉండదు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైతే అర్హత ఉంది మాకు రేషన్ కార్డు రావడానికి అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ఫామ్ లో అప్లై చేసుకోవచ్చు. మనం ఫస్ట్ పేజ్ అనే రేషన్ కార్డ్ నంబర్ అంటున్నాం, అక్కడ రేషన్ కార్డు లేదు అని చెప్పి రాస్తే సరిపోతుంది. సో ఈవెన్ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇది అప్లై చేసుకోవచ్చు ఆధార్ కార్డు బేసిస్ లో. కొద్దిమంది ఏంటంటే మహారాష్ట్ర నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి కూడా వచ్చి కొద్దిమంది అప్లై చేస్తా ఉన్నారు అనేసి మా దృష్టిలో వస్తూ ఉంది. సో అక్కడ మళ్ళీ మేము వెరిఫికేషన్ చేసినప్పుడు మళ్ళీ అవన్నీ కూడా తెలిసిపోతాయి. సో మహారాష్ట్ర వాళ్ళైనా కానివ్వండి, వేరే ఏ ఏ రాష్ట్రం వాళ్ళైనా కానీ వాళ్ళు ఇక్కడ నివాసితులు అయి ఉండి, సో ఇక్కడ